Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో వ్లాగ్. అక్కడక్కడక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో తీసాను. అన్నీ కలిపి ఒకటే వీడియోలో యాడ్ చేశాను. ఒక వారం రోజులు ఉన్నాను కానీ నేను వీడియోస్ అలాంటివి ఏం షూట్ చేసుకోలేదు. ఎప్పుడో ఒకటి అలా వీడియో తీసుకున్నాను. ఇక్కడ ఇంకా నేను, మా చెల్లి వాళ్ళు, మా పిల్లలు అందరం కలిపి ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక రేగి చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము, చూద్దాం ఏమైనా ఉన్నాయేమో అనేసి. కాకపోతే చెట్టువి కాయలు ఉన్నా సరే తీయగుంటాయి అన్నమాట. రేగాయలు దొరుకుతాయేమని వెళ్తే లేవు, అయిపోయిందనమాట కాపు వచ్చేసి ఆల్మోస్ట్. ఎక్కడో కొన్ని కొన్ని ఉన్నాయి అంతే, ఎక్కువ ఏం దొరకలేదన్నమాట. నేనైతే ఏం పెద్ద తీయలేదు కానీ అవి రేగాయలు మా చెల్లెలు వాళ్ళకి వస్తే వాడుతున్నారనమాట. బాగుంటాయి తీసుకుందాం తీసుకుందాం అనేసి నేను కొద్దిసేపు ఉండి ఇంటికి వెళ్ళిపోయి, ఫస్ట్ అయితే సెల్ తీసుకువెళ్ళలేదు, వీడియో తీద్దామని ఐడియా లేదు. ఇంకా మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి సెల్ తీసుకొని వచ్చి వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశాను అనమాట. చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేసుకున్నాను అంతే. ఇదిగోండి ఇక్కడంతా మా చెల్లి వాళ్ళు పిల్లలు అందరూ ఉన్నారనమాట. ఇక్కడ మా చెల్లి కొడుకుని చిన్నోడిని ఎత్తుకొని నేను ఇంకా వీడియో అయితే చిన్నగా తీసుకున్నాను. వారం రోజులు ఉన్నాను, అసలు వీడియోస్ ఏం తీయలేదు. ఊరికి వచ్చి ఒక 2 రోజుల ముందు ఫుల్ జలుబు, ఇంకా గొంతు మొత్తం పోయిందనమాట. ఇక్కడికి వచ్చే రోజు కన్నా కొంచెం బాగుంది కానీ ఇక్కడ వచ్చిన తర్వాత 2 రోజులు వాయిస్ మొత్తం పోయింది. అసలు మాటలు కూడా బలవంతంగా గట్టిగా మాట్లాడితేనే చిన్న చిన్నగా వస్తుండే. అందుకు ఇంకా వీడియోస్ కూడా నేను తీసుకున్నవి ఎడిటింగ్ అలా ఏం చేసుకోలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇప్పుడిప్పుడు కొంచెం వాయిస్ బాగా అవుతుందన్నమాట. ఒక 2 రోజుల నుంచి బాగుంది, పూర్తిగా వచ్చేసింది. ఆ జలుబు వలన ఏమో కానీ మొత్తం గొంతంతా రాసిపోయిందనమాట అప్పుడు. ఇదిగోండి ఇదే అనమాట మా సైన్యం, మా ఇంటి పక్కన అమ్మాయి అందరూ అనమాట. మా చిన్నోడు ఊరు వెళ్తే అయిపోయి వెళ్ళడమే సైకిల్ ఇంట్లోంచి బయటికి తీసి వెళ్ళి లగేజ్ ఇంట్లో పెడుతున్నామో లేదా మమ్మీ సైకిల్ తీయ మమ్మీ తీయ మమ్మీ అని బలవంతంగా తీపించుకొని, అది లోపల షోరూంలో ఉంటుంది, బయట పెట్టదమ్మ అసలు, ఇంట్లో పెట్టేస్తుంది దాన్ని, ఎవరు వాడరు. ఇంకా సైకిల్ ఎవరు ఉంటారమ్మా, నాన్న ఇద్దరే ఉంటారు, తమ్ముడు కూడా ఉన్నాడు అనమాట. తమ్ముడున్న తమ్ముడికి బైక్ ఉంది, నాన్నకి బైక్ 2 ఉన్నాయన్నమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసి పూల చెట్లు. ఎక్కువ వీడియోస్ ఏం షూట్ చేయలేదు అవతల సైడ్ కూడా. కాకపోతే చామంతులు ఈసారి పెద్ద పెద్దగా రాలేదు, చిన్న చిన్నగా వచ్చాయి. వీటికి ఎటువంటి మందులు అలాంటివి ఏం వేయలేదు. కాకపోతే కాపు కూడా అయిపోయిందనమాట లాస్ట్లో. ఇది ఎప్పుడో శివరాత్రికి కాదు, ఇప్పుడు కార్తీక మాసంలో చామంతులు ఫుల్ వస్తాయి. కాకపోతే ఇప్పుడు సంక్రాంతికి కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఎల్లో కలర్ ఒకటి, వైట్ చామంతులు ఒకటి వచ్చేసి అవి ఏమంటారు ఏనుగుతొండం పువ్వులు అంటారు అనమాట అవి. నిమ్మ చెట్టు ఇంకింతే.
తర్వాత వచ్చేసి ఇక్కడ పండగ రోజు అనమాట ఇది. నేనైతే ముగ్గు అయితే వేసాను. ఓన్లీ ముగ్గు వేస్తే మా చెల్లెల వాళ్ళు కలర్ నింపి ఇలా సైడ్ బార్డర్స్ అన్నీ వేసేస్తున్నారు. నేను ముగ్గులు వేసేసి ఇంట్లోకి వెళ్ళిపోయాను. కలర్స్ అయితే వీళ్ళు నింపేస్తున్నారు. నేను వంట చేస్తున్నాను అనమాట. ఇంట్లో అందరం ఒకటే చోట ఉంటే పనులు లేట్ అవుతాయి అనేసి కాలేదు. నేనైతే ముగ్గు ఒకటి వేసి ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఏదో సింపుల్గా వేసాను. వేయడానికి ఎక్కువ ప్లేస్ కూడా లేదు. కాకపోతే నాకు కూడా రావులేండి. ఒకప్పుడు చాలా బాగా వచ్చేవి పెద్ద పెద్ద ముగ్గులు పెళ్ళి కాక ముందు కల్లా. పెళ్ళి అయినప్పటి నుంచి నాకు ముగ్గులు ఎక్కడ వేసుకునేదే లేదు కాబట్టి మర్చిపోయాను అనమాట. ఏదైనా సరే వేస్తుంటేనే బాగా వస్తాయి, వేయకపోతే రావు అన్నట్లు నాకు కూడా ఇంకా రావట్లేదు ముగ్గులు. అసలు ఇక్కడ మా ఇంటి దగ్గర బయట వేసుకోవడానికి కొంచెం కూడా ప్లేస్ లేదు. ఆ ప్లేస్ ఉన్నా సరే దాని మీద ముగ్గులు స్టిక్కర్ అంటించేసారనమాట ఇంతకుముందు ఎవరో రెంటుకున్న వాళ్ళు. ఇంక ఇలా సింపుల్గా అయితే ముగ్గు వేసాము. కలర్లు కూడా ఎక్కువ లేవు. ఆవుకి బ్లాక్ అలా వేయాలి కదా, కాకపోతే ఇంక నేను ఆ పింక్ లాంటిది ఉంటే అదే వేసేసాను. లేవన్నమాట కలర్స్. ఒక 10 కలర్లు 9 కలర్లు ఉన్నాయి అంతే. ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి తీసుకోలేదు. ఇంకా ఇంటి దగ్గరకు వచ్చిన కలర్స్ ఇవే ఉండే అనమాట. కలర్కి ఒకటిలాగా ఈ కలర్స్ అన్నీ తీసేసుకొని ఇంక ఇలా సింపుల్గా ముగ్గులు అయితే వేసేస్తూ ఉన్నారు. ఇంకా అటు సైడ్ కూడా కొంచెం ఎక్కువ ఏం ముగ్గులు ఏం పెద్దగా ఏం వేయలేరు. మా వీధిలో ఎక్కువ పెద్ద పెద్దగా అంటే ఎవరు వేయరు. రోడ్డు అదే కాక ఇంకా ఎదురు ఎదురు ఇల్లు ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న ముగ్గులే అనమాట అంతే. ఇంక ఇలా అయితే పండగ పనులు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. వారం రోజులు ఉండి బాగా ఎంజాయ్ చేసాం ఈసారి మాత్రము. వెళ్ళక వెళ్ళక వెళ్ళాము. దసరాకు వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతికి 3 మంత్స్ తర్వాత వెళ్ళాను. ఫస్ట్ టైం అనమాట ఇన్ని రోజులు వెళ్ళకుండా ఉండటము. ఎప్పుడు 1-2 రోజుల కంటే ఎక్కువ ఉండకుండేదాన్ని. ఇంక ఈసారి అందరం కలిసి ఒక వారం రోజులు ఉన్నాము. ఇంక ఇది వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఊర్లో మా అవ్వ అనమాట. ఇక్కడ నేను లాస్ట్ వీడియోలోనే యాడ్ చేయాల్సింది మర్చిపోయాను. చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను. మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో, తనని ఎప్పుడు చూస్తానో ఏమో గుర్తుంటుంది అన్నట్లు. మా అవ్వ మెత్తబడింది అనమాట. నడచడం కూడా కష్టమే. నడుచుకుంటూ 2 సార్లు కింద పడింది. ఊరికే ఏడుస్తూ ఉందన్నమాట. ఇలా చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను, ఎప్పటికైనా గుర్తుంటుంది అనేసి. మా అవ్వ పని బాగా చాలా చేసేది. తర్వాత ఊరు వెళ్ళినప్పుడే ఒకరోజు పండగ అయిపోయిన రోజు తర్వాత రోజు ఓంకారం వెళ్ళాము చెల్లి వాళ్ళు అందరం కలిసి. మేము వెళ్ళిన టైం మధ్యాహ్నం అయ్యింది. అప్పటికి గుడి క్లోజ్ చేశారు. అక్కడికి కొద్దిసేపు కూర్చున్నాము దర్శనానికి వెళ్ళాలి అని చూస్తే, కాకపోతే ఇంకా గుడి తీయలేదన్నమాట. మధ్యాహ్నం ఏంది ఎలాగో అనేసి ఇంకా భోజనాలు చేసేసుకొని వచ్చేసాము. ఇక్కడ నేను కుంకుమ చూపించాను కదా, అక్కడ కుంకుమ, గడపకు పెట్టే పసుపు, అలాగే 2 దీపపు కుందులు కూడా కొనుక్కొచ్చుకున్నాను, చిన్న ప్లేట్లు 2 అవి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బయట ఓపెన్ ప్లేస్ అనమాట. మా చిన్నోడు చలిమంట వేస్తున్నాడు చూడండి. టైం వచ్చేసి ఎంత అయిందో గుర్తు లేదు, చాలా రోజులైంది వీడియో తీసి. కాకపోతే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అనే తేడా లేకుండా వీడు వేస్తూనే ఉంటాడు. ఆ పక్కనే కొంచెం దూరంగా గడ్డి వామ అనేది ఉంది. ఆ గడ్డి తెచ్చుకోవడం, చలిమంట వేసుకోవడము ఇలా ఉంటుందన్నమాట. టైం వచ్చేసి 9-10 అవుతుందిలేండి. పిల్లలకైతే స్నానాలు చేపిస్తున్నాం ఇప్పుడు.
ఇంకా పిల్లలకు స్నానాలు చేపించేస్తే పని అయిపోతుంది. ఊర్లో కదా, పల్లెటూరులో దుమ్ము మట్టి ఎంత స్నానం చేసినా చేసిన కొద్దిసేపే. ఇన్ని రోజులు ఉండడానికి కారణం మా పిల్లలు బాగా ఆడుకోవాలి అనేసి ఉన్నాను అనమాట. ఇక్కడ ఒక సైడు పొయ్యి మీద నీళ్ళు అయితే పెట్టేసాం, నీళ్ళు వేడవుతూ ఉన్నాయి. పిల్లలకి ఒకరి తర్వాత ఒకరికి 6 మంది పిల్లలు. మా పిల్లలు ఇద్దరు, చిన్న చెల్లికి ఇద్దరు, పెద్ద చెల్లికి ఇద్దరు, ఇలా ఒక్కొక్కరికి ఇద్దరులాగా 6 ఉన్నారు, 6 మంది పిల్లలు ఉన్నారు. ఇది ఒక రోజు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇక్కడ మా అమ్మ ఉదయాన్నే పొయ్యి అయితే అంటించింది. ఇంకా పొయ్యి పొద్దున్నే పొయ్యి అంటిస్తుంది, నీళ్ళు స్నానాలు అందరం చేయాలి అన్నట్లు. మా నాన్న అప్పటికే శివమాల వేసుకున్నారు. ఇంకా పొద్దు పొద్దున్నే స్నానాలు పూజలు అన్నీ ఉంటాయి కదా, వాటి కోసమే అనమాట. ఇంకా మా పిల్లలు చూడండి ఇక్కడ చర్మంట వేసేసుకొని మంటలు కప్పుతూ ఉన్నారు. ఊరికి పోయినప్పటి నుంచి వరుసగా రోజు మంటలు వేస్తూనే ఉన్నారనమాట. పొద్దున సాయంత్రము ఎండ అన్నాక ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు ఆ గడ్డి వాము దగ్గరికి వెళ్ళేది, గడ్డి తెచ్చేది, అంటించేది, మంటలు వేసుకుండేది. ఇలా ఉంటుందన్నమాట. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. చాలా రోజుల తర్వాత అందరం కలిసాము. దసరాకైతే పెద్ద చెల్లి వాళ్ళు రాలేదు, చిన్న చెల్లి కూడా పండగ అయిపోయిన తర్వాత నుంచి వచ్చారనమాట. నేను తర్వాత రోజు నుంచి వచ్చేసాను. నేను కూడా అప్పుడు ఎక్కువ రోజులు అయితే ఉండలేదు. అందరం కలిసి సమ్మర్ హాలిడేస్లో ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతికి అందరం ఒకటే చోట చాలా రోజులు ఉన్నది అంటే ఎప్పుడు వెళ్ళినా సరే మాట్లాడుకునే వెళ్తామన్నమాట ముగ్గురము. ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తానో కూడా తెలియదు. సంక్రాంతికి వెళ్ళొచ్చాను కదా, ఇంకా మళ్ళీ ఎక్కువ హాలిడేస్ అంటే ఎండాకాలమే. ఓపెన్ ప్లేస్ చాలా ఉంటుంది చూడండి. ఇక్కడ ఉదయాన్నే ఇంకా బట్టలు అయితే ఆరేసాము. అంటే నెక్స్ట్ డే అనుకుంటాను, లేదు ముందు రోజు సాయంత్రమే బట్టలు ఉతికామన్నమాట. ఇవన్నీ ఇలా ఆరేసాము, తీయలేదు ఆరలేదని. ఇంకా పొద్దు పొద్దున్నే ఇలా ఉంటుందన్నమాట. ఇటు సైడు చెట్లు ఉంటాయి, ఇటు సైడు బట్టలు ఆరేసినకెళ్ళి కూడా చెట్లు ఉంటాయి. మా అమ్మ ఊరికే ఉండదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. మేమున్నాం కాబట్టి వంట దగ్గరికి అయితే ఏం రానేము, చిన్న చిన్న పనులు పై పనులు ఏమైనా చూస్తూ ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే శనివారం సాయంత్రం వచ్చామన్నమాట. స్కూల్ వచ్చేసి 20 ఓపెన్, 18 వచ్చాము. 20నే రావాల్సింది, సోమవారం కదా. 20 వచ్చేసి సోమవారం వద్దాం అనుకున్నాం, కానీ అనుకోకుండా శనివారం సాయంత్రం రావాల్సి వచ్చింది. ఇంకొచ్చిన తర్వాత ఊరు నుంచి తెచ్చుకున్నవన్నీ చూడండి మా పిల్లలు ఎలా వేసేసారు. నేను తర్వాత సర్దుకుంటానని కూడా చెప్తే వినలేదు. ఇంట్లో అసలు ఒక వారం వారం కాదులేండి, 1-2 రోజులు లేకున్నా ఇంకా ఎక్కడ దుమ్ము అక్కడే, ఎక్కడక్కడే ఉంటాయి. చిరాకు వచ్చేస్తుంది, ఇంటి నిండా దుమ్ము నిండిపోయింది. ఇంటికి రావడం నేను ఇవన్నీ ఏం టచ్ చేయలేదు, మా పిల్లలు అన్నీ బయటికి తీశారు. కానీ ఇంకా నేను అన్నీ సర్దుకోవాలి. ఇప్పుడు తెచ్చిన బట్టలు తీయాలి, ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడచాలి. టైం వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి 5:30 అలా అవుతుంది, 6 దగ్గర దగ్గర అవుతుందన్నమాట మేము వచ్చేసరికి. జస్ట్ అక్కడ నుంచి ఇక్కడికి ఒక 15 to 20 minutes అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు. ఓ 20 మినిట్స్ లోపే ఉంటుంది జర్నీ వచ్చేసి. బండిలో వచ్చేసాము. సగం వరకు మా తమ్ముడు డ్రాప్ చేస్తే అక్కడ నుంచి మా ఆయన పికప్ చేసుకొని వచ్చారు. అంటే మా ఆయన డ్యూటీ నుంచి ఇంటికి వస్తుండే, ఇంకా అక్కడ ఆగి మమ్మల్ని ఎక్కించుకొని ఇంటికి అయితే తీసుకొచ్చారు.
నేను తర్వాత సర్దుకుంటాను, మీరు ఏం తీయొద్దంటే మా పిల్లలు అస్సలు వినట్లేదు అనమాట. ఏమేమి తెచ్చుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఫస్ట్ ఇలా టీపాయ్ మీద పెట్టేస్తున్నారు. ఇంకా ఇల్లంతా నీట్గా కసులు కొట్టేసి ఇప్పుడు బండలు తుడిచి వంట చేయాలి. ఇంటికి మళ్ళీ మా రెండో అక్క వాళ్ళు వస్తున్నారు, ఇంకా రమ్మన్నాను అనమాట నేనే. ఎలాగో పెద్దోడు వస్తున్నాడు కదా, వాళ్ళ కొడుకే మా దగ్గర ఉండేది కాబట్టి ఇంకా మీరు కూడా వచ్చేసేయండి అని చెప్పేస్తే వస్తున్నారని నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఊరి నుంచి వచ్చి ఇంకా కసులు కొట్టి బండలు తుడిచి వంట చేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అన్నం పప్పు చేసేస్తాను. ఈరోజు రొట్టెలు అలాంటివి ఏం పెట్టుకోలేదు, కూరగాయలు కూడా ఏం లేవన్నమాట ఇంట్లో. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొస్తానులే అన్నారు. ప్రజెంట్ ఇప్పటికి పచ్చిమిర్చి టమాటా ఒకటి ఇంకా కింద షాప్లో తెప్పించుకున్నాను, అవి కూడా ఏం లేకుండే అనమాట. ఇంకేమేమి తెచ్చుకున్నానో అవన్నీ మా పిల్లలు తీసి పెట్టేస్తూనే ఉన్నారు. నిజంగా చాలా దుమ్ము ఉండిందనమాట. బయట అయితే ఏం తుడిచలేదు కానీ ఇంటి ముందర కూడా ఏం తుడిచలే, కసులు కొట్టలేదు. ఉదయాన్నే లేచి బయట కసులు కొట్టి స్టెప్స్ అంతా నీట్గా తుడిచేసాను. అంతా తుడిచి సర్దిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా ఉండిందనమాట. అలాగే టీపై మీద కవరు, సోఫా మీద కవర్స్ అవన్నీ తీసేసాను. దుమ్మంతా ఇదిలిచ్చేసి కసులు కొట్టి బండలు తుడిచాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, అయినా కొంచెం మరకలుగానే అనిపిస్తుంది. ఇంకా సరే ఉదయాన్నే లేచి బాగా నీట్గా చేసుకుందాంలే అన్నట్లు పైన పైన చేశాను. అలాగే వచ్చిన వెంటనే ఇంకా వాషింగ్ మిషన్లో సోఫా ఇవన్నీ ఇదిలిచ్చేసాను కదా, ఆ బట్టలు కూడా వేసేసాను. ఇంకా వంట కూడా చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అన్నానికి పెట్టాను ఒక సైడు, ఇంకో సైడు పచ్చిమిరపకాయల పప్పు అయితే పెట్టేశాను. అన్నం పప్పు చేస్తున్నాను సింపుల్గా. ఇంకా అలాగే కొంచెం వడియాలు వేస్తే సరిపోతుంది అన్నట్లు. ఇంకా ఊరు నుంచి వస్తూ వస్తూ ఏమేమి తెచ్చుకున్నాను కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ బాక్స్లో ఉన్నవి వచ్చేసి భక్షాలు అనమాట. పండగ రోజు చేసినవి కాదులేండి, పూర్ణం ఉండింది. తర్వాత ఊరికి వచ్చే ముందు రోజు చేసాము. ఆ పూర్ణం ఉంటే ఇంకా భక్షాలు అడుగుతున్నారు పిల్లలు. పండగ చేసినవి అయిపోయాయి, పిల్లలు బాగా తిన్నారనమాట. మళ్ళీ అడుగుతున్నారు అనేసి ఇంకెలాగో పూర్ణం ఉందని ముందు రోజే చేసాము. అమ్మ భక్షాలు పెట్టింది. అలాగే ఇక్కడ చూపించే బాక్స్లో వచ్చేసి అలసంద బ్యాళ్ళు, అంటే ఊరు వచ్చే రోజు ఉదయాన్నే వడ అయితే చేసాము, పొంగలి వడ చేసాము. బ్యాళ్ళు ఎక్కువ అన్ని నానబెట్టిందమ్మ, నేను వద్దులేనా కూడా పిల్లలు తింటారేమో అన్నట్లు. కాకపోతే బ్యాళ్ళు అన్నీ రుబ్బలేదు, వద్దులేమ్మా అయిపోవు అని చెప్పేస్తే ఆ బ్యాళ్ళు నువ్వే తీసుకెళ్ళమ్మా ఒక పూటకు సరిపోతాయి అని చెప్పేసి మళ్ళీ నాకే పెట్టించింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వడ చట్నీ చేసేస్తాను. ఇవి వచ్చేసి భక్షాలు, అలసంద బ్యాళ్ళు, ఇంకా అలాగే కజ్జికాయలు చేసాము, చెక్కలు చేసామన్నమాట. బియ్యం పిండి అప్పడాలు ఉంటాయి కదా, అవి కూడా చేసాము. ఇంకా అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి చిన్న చిన్న బిస్కెట్లు ఊర్లోకి వచ్చిండే పడి 100 రూపీస్ అంటే ఒక పడి తీసుకున్నాము. పిల్లలు తింటారులే బాగా అనేసి నాకు కొన్ని పోసిందమ్మ తీసుకెళ్ళు పిల్లలు తింటారులేని. మా పిల్లలు మొత్తం ఖాళీ చేశారు తెచ్చుకున్న రోజే, బాగా తిన్నారనమాట. అలాగే ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి అప్పడాలు, అక్కడ బాక్స్లో కర్జికాయలు, పప్పులు కర్జికాయలు అనమాట. పప్పులు, బెల్లం, కొబ్బరి వేసినవి. ఇక్కడ బాక్స్లో వచ్చేసి గోరింటాకు. ఊరు వెళ్ళినప్పుడు పెట్టుకోవాలనుకున్నాం కానీ ఇంకెందుకులే, ఊరు వెళ్ళే రోజు పెట్టుకుందాం అనుకున్నాను. అనుకోకుండా వచ్చాను కాబట్టి అది కూడా సాయంత్రం టైంలో అప్పుడప్పుడు గోరింటాకు తెంపి మిక్సీ పట్టి పెట్టిందనమాట చెల్లి వాళ్ళు. అది తెచ్చుకున్నాను. కాకపోతే తెచ్చుకున్నా కూడా నేను 2 రోజుల వరకు నాకు అసలు టైం సెట్ అవ్వలేదు, పనులే ఉండే ఇంట్లో. 2 రోజుల తర్వాత గోరింటాకు పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి ఇవే అనమాట ఊరు నుంచి తెచ్చుకున్నవి. బిస్కెట్స్, కర్జికాయలు, అప్పడాలు, భక్షాలు, గోరింటాకు, ఇంకా అలసంద బేలు నానబెట్టినవి ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.